యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం పెద్ద కందుకూరు ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ లో నేటి ఉదయం ప్రమాదవశాత్తు పేలుడు జరిగి కార్మికుడు కనకయ్య మృతి చెందారు. మరో ముగ్గురు కార్మికులకు తీవ్ర గాయాలు కావడంతో భువనగిరి ఏరియా హాస్పిటల్కు తరలించారు.
ఇద్దరిని తీసుకొచ్చాడు. కనకయ్య, ప్రకాష్. ఒకరు
రోజు ఉదయం 9:45 నిమిషాల నుంచి 9:50 నిమిషాల మధ్యలో మాకు వన్ ఆఫ్ the explosives బిల్డింగ్లో దురదృష్టకరమైన సంఘటన సంభవించింది. ఆ సమయంలో నలుగురు కార్మికులు మాత్రమే లోపల ఉన్నారు. ఈ బిల్డింగ్లో మేము ఎక్స్ప్లోజివ్ ఫిల్లింగ్ మరియు ప్రెస్సింగ్ అనే పని చేస్తుంటాము. మా పరిశీలనలో ఎక్స్ప్లోజివ్ వేమెంట్ విభాగంలో జరిగింది అని అనుకుంటున్నాము. ఎందుకంటే ప్రెస్సింగ్ ఆపరేషను పూర్తిగా రిమోట్ ఆపరేషను, అక్కడ జరగడానికి అవకాశాలు ఉన్నా కానీ కార్మికులు ఎక్స్పోజ్ కారు. కానీ ఎక్కడైతే ఎక్స్ప్లోజివ్ వేమెంట్ చేస్తున్నారో ఆ ప్రదేశంలో జరిగి అది మిగతా రూములకు వ్యాపించి ఈ జరిగిందని భావిస్తున్నాను. దీనిలో దురదృష్టవశాత్తు ఎం కనకయ్య అనే కార్మికుడు మృతి చెందాడని చెప్పారు. ప్రస్తుతానికి ఆ కార్మికుడు మా ప్రదేశం నుంచి తరలించేటప్పుడు హీఈస్ లైవ్, బట్ హాస్పిటల్కి చేరే లోపల మృతి చెందాడని తెలియచేశారు. మిగతా ముగ్గురు కార్మికులు ప్రకాష్, నరసింహులు, వేణుగోపాల్, వీళ్ళు మైనర్ ఇంజరీస్ తోటి ఉన్నారు. ప్రకాష్ని ప్రత్యేక చికిత్స నిమిత్తం యశోద హాస్పిటల్కి పంపించాము. But is out of danger. మిగతా ఇద్దరు కార్మికులు భువనగిరి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అవసరాన్ని బట్టి తదుపరి చర్యలు తీసుకుంటాము.
దురదృష్టకరం ఇట్లాంటి సంఘటనలు జరగడం. ఈ కంపెనీకి దాదాపు ఒక 6-7 ఏళ్ళ నుంచి మంచి పేరు వచ్చింది. ఎందుకంటే డిఫెన్స్కి సరఫరా చేసే కొత్త కొత్త ఆయుధాలు కూడా, అంటే వాటి ఆయుధాలకు కావాల్సిన ముడి సరుకు కూడా ఇక్కడి నుంచి సరఫరా చేయడం ఈ ప్రాంతానికి ఒక మంచి పేరు వచ్చిందని అనుకోవాలి. బట్ ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది, దురదృష్టకరం ఇట్లాంటి సంఘటన జరగడం.
TR9 కింద దించదా నరి? TR9 కింద దించదా?
ఎప్పుడు కూడా నాకు తెలిసినంత వరకు ఇక్కడున్న యాజమాన్యం పూర్తి సేఫ్టీ మెజర్స్ పాటిస్తూ ఉంటారు. 24 గంటలు 24/7 ఫైర్ ఇంజన్ కానీ అంబులెన్స్ కానీ అందుబాటులో ఉంచుకొని ఎక్కడ కూడా యాక్సిడెంట్స్ జరగకుండా, అంటే ఫైర్ యాక్సిడెంట్స్ కానీ బ్లాస్టింగ్స్ కానీ ఏవి కూడా జరగకుండా, అసలు ఎక్స్ప్లోజివ్ ఏరియాకి బయట వాళ్ళని ఎవ్వరు కూడా అలౌ చేయకుండా పూర్తి చర్యలు తీసుకుంటూ ఉంటారు. అయినప్పటికీ ఇట్లాంటి సంఘటన జరగడం దురదృష్టమని చెప్పాలి.
రాజు కొంచెం లేపు.
మరి మనం కోల్పోయిన కనకయ్య కుటుంబాన్ని యాజమాన్యం వారి సొంత కుటుంబంగా భావించి వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందించాలని, ఆ కుటుంబ బాధ్యత యాజమాన్యం తీసుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా ముగ్గురికి దెబ్బలు తాకినాయి అంటున్నారు. అందులో ప్రకాష్కి ఎక్కువగా అంటే బర్నింగ్ ఇంజురీస్ ఉన్నాయి. ఆ కుటుంబ అతను సంపూర్ణంగా పూర్తయ్యేంత వరకు మంచి వైద్యం ఇప్పించాలని చెప్పి మేము యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం. కాంప్రమైజ్ కావద్దు ఈ హాస్పిటల్ అని. ఆ కుటుంబ సభ్యులు ఎక్కడ మేము మంచి వైద్యం అందుతుందని కోరుకుంటే అక్కడ వారికి మంచి వైద్యం అందించాలని చెప్పి కోరుకుంటూ, వారు బాగుపడి మళ్ళీ కంపెనీలోకి ఉద్యోగానికి వచ్చేంత వరకు కూడా ఆ కుటుంబానికి సంపూర్ణమైనటువంటి సహకారం యాజమాన్యం అందిస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాం. మరి బ్లాస్టింగ్ జరిగినప్పుడు, అంటే ఈ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇంకో ఇద్దరు వర్కర్స్ కూడా భయానికి లోనై పరిగెడుతున్నప్పుడు వాళ్ళు కూడా కింద పడి ఇంజూర్ అయినారని తెలుస్తా ఉన్నది. ఆ కుటుంబాలు కూడా సంపూర్ణంగా సహకారం అందించాలని చెప్పి ఆ ఇద్దరు ఎంప్లాయీస్ కోలుకునేంత వరకు కూడా తగిన చర్యలు, అంటే పూర్తి సహకారం యాజమాన్యం అందిస్తుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఏదేమైనా ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు అందరం కూడా సహకరించే ప్రయత్నం చేయాలి, ఆ కుటుంబాలకు న్యాయం జరిగే ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఎట్లాంటి రాజకీయాలను చొప్పించకుండా పూర్తి బాధ్యత ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ కానీ యూనియన్స్ కానీ యాజమాన్యం కూడా తీసుకొని ఆ కుటుంబాలకు న్యాయం జరిగే విధంగా చూడాలి. భవిష్యత్తులో ఏవైనా ఇట్లాంటి జరుగుతాయని అనిపించినప్పుడు ఇక్కడ ఉన్న పనిచేస్తున్న ఎంప్లాయీస్ కూడా వెంటనే యాజమాన్యానికి సమాచారం అందించి భవిష్యత్తులో ఎట్లాంటి దుస్సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుందని చెప్పి మరి తెలియజేస్తూ, ఈరోజు ఈ సంఘటన జరగడం నిజంగా కూడా విచారకరం. కంపెనీ యాజమాన్యం నుంచి ఆ కుటుంబాలకు పూర్తి సహకారం ఉంటుందని ఆశిస్తూ.
ఈ కంపెనీ కార్మికుల సేఫ్టీ తీసుకుపోవడం బాధాకరం. మేము ఎన్నిసార్లు హెచ్చరిస్తున్నా వాళ్ళు మొండిగా ప్రవర్తించి ఏమున్నా వాళ్ళకు లాభార్జనగా ముందుకు పోతూ తప్ప కార్మికుల శ్రేయస్సు కానీ కార్మికుల రక్ష కానీ ఎక్కడ కూడా పట్టించుకోకపోవడం నిజంగా కూడా బాధాకరం. తప్పకుండా జరిగిన సంఘటన మీద ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి తగు చర్య తీసుకుంటాం. మొండిగా వ్యవహరిస్తున్నటువంటి యాజమాన్యం మీద ఎప్పటి గతంలో కూడా ఇది మూడోసారి, ఇదివరకు ఒక బిల్డింగ్ కూలి కూడా ఇద్దరు చనిపోవడం జరిగింది. గతంలో ఒకరికి ఇంచడం, ఎంతో మందికి ఇప్పుడు ఆ చెవులు అది కావడం, చుట్టుపక్కల 5 గ్రామాలకు 3 దఫాలుగా శబ్దాలు వినిపించి ఆ ఇండ్లల్లో బిందెలు కానీ గిన్నెలు కానీ కింద పడేంత ప్రమాదం జరిగింది. ఇంకా శ్రీ యాదగిరి లక్ష్మణ ఆశీస్సులతోటి పెద్ద ప్రమాదం తప్పింది. అయినా ఒక నిండు ప్రాణం కోల్పోతున్నందుకు మేము చింతిస్తున్నాం. మరొకసారి ఇలాంటి జరగకుండా తప్పకుండా యాజమాన్యంతో చర్చలు జరిపి కార్మికుడి సేఫ్టీ ముఖ్యంగా పనిచేయాలి, లాభార్జన కాకుండా ఈ ప్రాంతంలో ఇక్కడ ఉపాధి కలుగుతుందనే ఉద్దేశంతో మేము కూడా కొంత ఉపేక్షిస్తున్నాం. అయినా కార్మికుల రక్షణ ముఖ్యంగా, కార్మికుల ప్రాణ లక్ష్యంగా పనిచేయాలి. కానీ ఈ యాజమాన్యం కొంత మొండిగా వ్యవహరించి సేఫ్టీ తీసుకోకపోవడంతో అయింది. ఇంత పెద్ద అయితే కూడా ఇవాళ అందరూ అంబులెన్స్ కూడా అందుబాటులో లేకపోవడంతో మా బీర్లా ఫౌండేషన్ అంబులెన్స్ వచ్చి కూడా వేసుకుపోయే పరిస్థితి వచ్చింది. సుమారు ఒక 800-1000 మంది కార్మికులు పనిచేసే కాడ ఒక 5-10 అంబులెన్స్ ఉండాలి. ఇది ఎక్స్ప్లోజివ్, ఏ టైంలో ఏమైతుందో తెలియదు. ఇంత టెక్నాలజీ పెరిగి ఇంత భారతదేశం అభివృద్ధి ఉన్నా కానీ ఇంకా కూడా బ్లాస్టింగ్ అయ్యి కార్మికులు చనిపోతే నిజంగా కూడా ఇది ఒక దుర్మార్గ చర్య. యాజమాన్యం మీద తప్పకుండా.